నిమిషాల వరకు గ్రేస్ టైం, ఎగ్జామ్ సెంటర్ల వద్ద మూడంచెల భద్రత. చెల్లెళ్ళారా, అన్న తమ్ముళ్ళారా, జాగ్రత్తగా పోండి, ఆగమాగం కాకుండ్రి, ఆగమాగం రాయకుండ్రి. మీ భవిష్యత్తును నిర్దేశించే పరీక్ష అది. పదవ తరగతి అంటే చిన్నప్పుడు సరే, ఇప్పుడు ఎట్లుందో తెలియదు కానీ మేము చదువుకున్న కాలంలో ఆ పరీక్షనే చాలా ముఖ్యమైన పరీక్ష, అదే బోర్డ్ ఎగ్జామ్. అక్కడి నుంచే మన భవిష్యత్తు ఏందో నిర్దేశించబడుతుందని చెప్పి చెప్పేటోళ్ళు పెద్ద మనుషులు, మా పెద్దలు. సో ఇప్పుడు మేము కూడా అదే మీకు చెప్తా ఉన్నాం, జాగ్రత్తగా ఉండి, జాగ్రత్తగా రాయండి, మంచిగా ప్రిపేర్ కండి. అండ్ ఒక ఐదు నిమిషాల గ్రేస్ టైం ఉంది, ఆగం కాకుండా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు లేట్ అయినా పర్వాలేదని చెప్పి ఆ గ్రేస్ టైంని ఇచ్చిండ్రు. ఆ గ్రేస్ టైంని వాడుకుండ్రి, వాడుకోకున్నా పర్వాలేదు, ముందుగానే ప్రిపేర్ అయ్యి ఒక అరగంట ముందు వెళ్తే మనకు వచ్చే నష్టం కూడా ఏం లేదు. పోయి ఎగ్జామ్ సెంటర్ దగ్గరనే బుక్ పట్టుకుని చదువుకోవచ్చు. సో జాగ్రత్తగా రాసి ఇంకా తర్వాత మీరు భవిష్యత్తులో ఇప్పటి వరకు అన్ని సబ్జెక్టులు చదువుతారు. యాక్చువల్గా టెన్త్ క్లాస్ వరకు ఎందుకు ఇంపార్టెంట్ అంటారంటే దాంట్లోనే లాంగ్వేజెస్, దాంట్లోనే social science, mathematics, English, Telugu అన్నీ వచ్చేస్తాయి కాబట్టి అన్ని సబ్జెక్టులు చదివే అవకాశం ఉండేది ఎక్కడి వరకు అంటే పదో తరగతి వరకే. ఎందుకు పదో తరగతి వరకు అంటే అన్ని సబ్జెక్టులు ఉంటాయి. పది తర్వాత అన్ని సబ్జెక్టులు ఉండవు. ఇక నువ్వు కోరుకున్న సబ్జెక్ట్ను చూజ్ చేసుకునే అవకాశం, మ్యాథమెటిక్స్ చదువుతావా లేకపోతే ఆర్ట్స్ చదువుతావా, ఇవి ఉంటాయి కదా, సివిక్స్, సిఈసి, ఎంపీసీ, హెచ్ఈసి అని ఉంటాయి కదా, బైపీసీ, ఇట్లా బయాలజీ వైపు వెళ్తావా అని చెప్పేసి ఇవన్నీ వేరువేరుగా ఉంటాయి. ఇంకా తర్వాత డిగ్రీకి వెళ్తే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో సబ్జెక్టులు డిఫరెంట్గా ఎక్కడికక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ ఏ సబ్జెక్టును చూజ్ చేసుకుంటావు, నువ్వు ఏ ప్రొఫెషన్లో వెళ్ళాలనుకుంటున్నావో దాన్ని బట్టే ఉంటుంది. సో టెన్త్ వరకు మనం చదువుకున్నదే మన ఫౌండేషన్, మన బేస్. మన భవిష్యత్తులో ఏమన్నా అక్కడికచ్చేటి ఏమైనా ఉన్నాయి అంటే ఆ టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న సబ్జెక్టులోంచే మన సమాజాన్ని చూస్తూ ఉంటాం మనం. ఇంకా తర్వాత చదివేటి A plus B plus C whole cube అంటే అది జీవితంలో ఎక్కడ ఉపయోగపడుతుందో నాకైతే తెలియదు. ట్రిగనామెట్రీలా sine sine theta plus cos theta equal to tan theta అనేది అయితే నాకు ఎక్కడ కనపడలేదు. ఇట్లాంటి ఆల్జీబ్రా లేకపోతే జామెట్రీ ఇట్లా ఏ లెక్కలు కూడా ఎక్కడ ఉపయోగపడలేవు. సరే అంటే అటువైపు వెళ్తే ఉపయోగపడేవేమో ఇంజనీరింగ్ వైపు లేకపోతే ఇంకేదో. సో మనం చదివే చదువుకి మనం చేసే ఉద్యోగాలకి ఏ సంబంధం ఉండదు. కానీ టెన్త్ క్లాస్ వరకు చదివిన చదువులోంచే మనకు భవిష్యత్ అంతా కనిపిస్తూ ఉంటుంది. అదే మన బేస్ బేస్గా ఉంటుంది. జాగ్రత్తగా చదవండి. All the best. హా, ఇక దిశ పేపర్కి వెళ్దాం. మరో ఏడుగురు అంటూ క్వశ్చన్ మార్క్ వేసిండు. కాంగ్రెస్లోకి brs MLA లు. ఇటీవల సీఎంను కలిసిన వారందరికీ లైన్ క్లియర్. లిస్టులో కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, తెల్లం వెంకట్రావు, ప్రకాష్ గౌడ్ సైతం, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావు కూడా. ప్రాథమిక చర్చలు పూర్తి, జాయినింగ్సే తరువాయి. టీపీసీసీ వర్గాల నుంచి లీక్, బీఆర్ఎస్ఎల్పీ విలీనం కోసం వ్యూహాలంటూ మొత్తానికి బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారట. గతంలో కాంగ్రెస్ ఎల్పీ విలీనం చేసుకొని వీళ్ళకి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన kcrని ఇంకా లెజిస్లేటివ్ పార్టీల వాళ్ళు కూడా ప్రధాన ప్రతిపక్షం అనేది లేకుండా చేద్దామని ఎల్పీనే విలీనం చేసుకుందామనే ఒక ఎత్తుగడతోని ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. అది ఎంతవరకు సాధ్యమవుతుంది? మరి ఇయాల్టికి kcrకి ఎంతోమంది ఓట్లేసి ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి ఒకటి రెండు శాతం మధ్య ఓట్ల తేడాతోనే ఓడిపోయినటువంటి kcrకి వెంటనే సానుభూతి అయితే కలిసి వచ్చింది. మరి ఆ సానుభూతి అది కింద పడడం వల్ల వచ్చిందా, ఓడిపోవడం వల్ల వచ్చిందా, అరే ఈయనను వదులుకున్నాం, మిస్ చేసుకున్నాం అనే ఫీలింగ్ కొంతమంది ప్రజల్లో కనపడింది. సో మరి ప్రజలు తిరగబడతారా, లేదంటే ఇది దీన్ని ఎంపీ సీట్లలో ఓట్ల ద్వారా చూపిస్తారా అనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. ఇంకా కాంగ్రెస్ గుటికి ఎమ్మెల్యే దానం అంటూ సికింద్రాబాద్ ఎంపీ బరిలో నిలిచే నిలిచే ఛాన్స్, ఎంపీ రంజిత్ రెడ్డికి సైతం చేరిక, చేవెళ్ల పార్లమెంటు బరిలో నిలిచే అవకాశం అని సేమ్ ఇందాక మనం చూసిన వార్తనే. బట్ వీళ్ళు చెప్పేది ఏంటంటే కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి గతంలో పోయి చేరిండ్రు కదా, కనపడ్డారు కదా, revanthreddy దగ్గరకు పోయి కలిసి వచ్చారు కదా తెల్లం వెంకట్రావు, ప్రకాష్ గౌడ్ వీళ్ళంతా. అందుకే ఇగో కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావు మొత్తం ఏడుగురు ఈ ప్యాకేజ్కి ప్యాకేజ్. అందుకే ఇగో మరో ఏడుగురు క్వశ్చన్ మార్క్ పోతారేమో అని చెప్పి చూపిస్తూ ఉన్నారు. సీఎం కలిసిన వాళ్ళందరికీ కూడా ఇచ్చిరట. ఇదొకటి ముఖ్యమైన విషయం. బీజేపీ టాప్ ఈసీ వెబ్సైట్లో సమగ్ర వివరాలు అందుబాటులోకి. ఒక వెయ్యి మూడు వందల తొంభై ఏడు కోట్లతో తృణమూల్ కాంగ్రెస్కు సెకండ్ ప్లేస్, ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కోట్లతో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్. ఏంది ఇది? ఎలక్టోరల్ బాండ్ల పేరిట వచ్చిన ఫండింగ్. ఇగో ఈ విరాళం ఎట్లొచ్చింది చూసిరా? కాషాయ పార్టీకి ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల విరాళం వచ్చింది ఎలక్టోరల్ బాండ్ల పేరిట. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలోనే పదహారు వందల అరవై కోట్లు వచ్చింది. పంతొమ్మిది ఇరవై మధ్యలో కరోనాకు ముందు రెండు వేల ఐదు వందల యాభై ఐదు కోట్లు. ఇదంతా ఏంటిదో అనుకోవద్దు, ఎలక్టోరల్ బాండ్లు అంటే ఏం లేదు, ఆ పార్టీకి ఇచ్చిన విరాళాల నెంబర్లు ఇదంతా. కోట్లాది రూపాయల విరాళాలు ఇచ్చిన కంపెనీలు ఏంటి అంటే మనం నిన్న మొన్న చదువుకున్నాం. ఆ పేర్లతోనే వీళ్ళు ఆ బాండ్లు కొని ఆ బాండ్ల రూపంలో కంపెనీకి విరాళాలు ఇచ్చారు, సారీ పార్టీలకు విరాళాలు ఇచ్చారు. పార్టీలకు విరాళాలు ఎందుకు ఇస్తారు, విరాళం అసలు ఎందుకు ఇస్తారు అనేది మనం నిన్న మొన్న చూసినాం, అదే చెప్పుకున్నాం. ఎవరి ఇంట్రెస్ట్తోని ఈ క్విడ్ ప్రోకో లాగా ఎవరి నాకు ఇది చేసి పెట్టు నేను నీకు ఇది చేసి పెడతా అనే ఒక లోపాయికార ఒప్పందంతోనే జరుగుతాయని చెప్పి మనం నిన్ననే అనుకున్నాం, తేల్చేసినాం. అదే ఇప్పుడు ఇగో కాషాయ పార్టీకే ఎక్కువ వచ్చినాయట. దీన్ని బట్టి చెప్పొచ్చు ఈ పార్టీకి ప్రజల్లో మద్దతు ఉందని చెప్పి ఈసారి మళ్ళీ వీళ్ళే గెలుస్తారని చెప్పి మళ్ళీ వీళ్ళతో బాగుండాలనే ఉద్దేశంతో నా కంపెనీలు ఇచ్చి ఉండొచ్చు కదా అనేది కూడా ఒక చర్చ. ఎలక్ట్రోరల్ బాండ్ల స్కీమ్లు అమల్లోకి వచ్చిన రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు ఫిబ్రవరి వరకు ఏ ఏ పార్టీకి ఎన్ని విరాళాలు అందాయనే కొత్త సమాచారంతో కూడిన జాబితాను ఎలక్షన్ కమిషన్ ఆదివారం తన అధికారిక వెబ్సైట్లో ఉంచింది. దీని ప్రకారం విరాళాల సేకరణలో దేశంలో నెంబర్ వన్ స్థానాన్ని బీజేపీ ఆక్రమించింది. ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్లతో టాప్ ప్లేస్లో నిలిస్తే ఒక వెయ్యి మూడు వందల తొంభై ఏడు కోట్ల విరాళాలతో తృణమూల్ కాంగ్రెస్ సెకండ్ ప్లేస్ని కైవసం చేసుకోగా ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కోట్ల విరాళాలతో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్లో నిలిచింది. తెలుగు రాష్ట్రాలకు చెందిన బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ సైతం విరాళాల సేకరణలో జాతీయ పార్టీలతో పోటీ పడ్డాయి. మరోవైపు C P I, C P M, All India Forward Bloc, C P I M L తదితర పార్టీలకు ఎలాంటి నిధులు సమకూరలేదంటూ వీళ్ళకి రాలేదు అని చెప్పడానికి వార్త. అయితే ఇక మనకు అవసరమైన ముచ్చట ఏందట అంటే బీఆర్ఎస్కు ఒక వెయ్యి మూడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల బాండ్ల ద్వారా వచ్చిన విరాళాలు ఇరవై రెండు ఏప్రిల్ అంటే మొన్న ఇరవై రెండు నుంచి పన్నెండున రెండు వందల అరవై ఎనిమిది కోట్లు వచ్చినాయి ఒకటేసారి. పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు వందల ముప్పై కోట్లు, దేశంలోనే ఫోర్త్ ప్లేస్ అంటే వీళ్ళు. బీఆర్ఎస్కు ఎలక్టోరల్ బాండ్ల ద్వారా ఇప్పటి వరకు ఒక వెయ్యి మూడు వందల ఇరవై రెండు కోట్ల విరాళాలు వచ్చాయి. దీంతో గులాబీ పార్టీ దేశంలో అత్యధిక విరాళాలు పొందిన పార్టీల్లో నాలుగో స్థానాన్ని ఆక్రమించుకుంది. ఇరవై రెండు ఏప్రిల్ పన్నెండున రెండు వందల అరవై ఎనిమిది కోట్ల విరాళాలు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో సమకూరాయంటూ అది ఎవరిచ్చింది? మెగా మెగా కంపెనీ ఇచ్చింది, మేఘా కృష్ణారెడ్డి ఇచ్చింది. ఇంకా కాళేశ్వరం కట్టింది ఎవరు అంటే మెగా కంపెనీ. ఆ కంపెనీ విరాళం ఎందుకు ఇచ్చింది అంటే దీన్ని ఎవరికన్నా ఏ చిన్న పిల్లగానికన్నా ఇది ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉందా? క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. బుద్ధి తెలిసిన ఏ పిల్లగాడైనా సరే చెప్పగలుగుతాడు. కాళేశ్వరం కట్టి ఆయనకు ఆ కాంట్రాక్ట్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ ఇచ్చినందుకు తిరిగి వీళ్ళకు లాభం చేకూర్చడానికి చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా, ఎందుకంటే ఒక ఇండివిజువల్ వ్యక్తికి ఇయ్యలేరు, ఆ డబ్బుల్ని మార్చలేరు, వందలాది కోట్ల రూపాయల్ని చేతుల్లోకి మారిస్తే అది IT ద్వారా బయటకు వస్తుందనే ఉద్దేశంతో ఇంకా అలాంటి ఇబ్బందులు ఏది రాకుండా విరాళం ఇచ్చినట్టుగా వీళ్ళు కంపెనీ నుంచి తీసుకున్నట్టుగా వాళ్ళు. ఇది పెద్దోళ్ళు చేస్తే ఇట్లా ఉంటుంది, పేదోడు ఏమన్నా తప్పు చేస్తే ఇంకా మామూలుగా ఉండదు ఆడికి. అందుకే ఈ దేశంలో పేదోడికి ఒక న్యాయం, పెద్దోడికి ఒక న్యాయం అంటారు.